రాజధాని అమరావతి నిర్మాణం వేగవంతంగా సాగుతోందని, వచ్చే మూడేళ్లలో నిర్మాణం పూర్తవుతుందని మంత్రి నారాయణ వెల్లడించారు. తిరుపతి సమీపంలో రామాపురం వద్ద ఉన్న నగరపాలక సంస్థ డంపింగ్ యార్డ్ను పరిశీలించిన ఆయన, వైసీపీ ప్రభుత్వం వదిలి వెళ్లిన 85 లక్షల టన్నుల చెత్తను అక్టోబర్ 2లోగా ఎరువుగా మారుస్తామన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకున్నా సూపర్ 6 పథకాలన్నీ అమలు చేస్తున్నట్లు నారాయణ వెల్లడించారు.
ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఉన్న లెగసీ అక్టోబర్ 2వ తేదీకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం మచిలీపట్నం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పబ్లిక్లో ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఈరోజు మున్సిపల్ శాఖ పూర్తి చేసే విధంగా చేస్తుంది. అది చేస్తున్న అధికారులందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఖజానా ఖాళీగా ఉన్నా ఇబ్బంది పడినా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఏదైతే సూపర్ 6లో ఎలక్షన్కు ముందు చెప్పామో అవి 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. అమరావతికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎంతో వేగవంతంగా జరుగుతుంది. 10,000 మంది వర్కర్స్ చేస్తున్నారు అక్కడ. 10,000 మంది వచ్చి చూడాలా, వచ్చి చూస్తే తెలుస్తుంది. ఏసీ రూమ్లో కూర్చొని ఏదో స్టేట్మెంట్ ఇస్తే జరగదు. వాళ్ళకి భయం ఏంటంటే ఈ ప్రభుత్వం రాబోయే 3 సంవత్సరాల్లో ఖచ్చితంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే ట్రంక్ రోడ్స్ అంటే ఒక్కొక్కటి 165 అడుగుల వెడల్పు, 185 అడుగుల వెడల్పు, 360 కిలోమీటర్లు అవి పూర్తి చేస్తున్నాం. లేఅవుట్ రోడ్స్ ఏదైతే 50 అడుగులు, 60 అడుగులు 100 ఉన్నాయో అవి రాబోయే 2.5 సంవత్సరాలు పూర్తి చేస్తున్నాం. Iconic towers, 5 iconic towers, assembly high court రాబోయే 3 సంవత్సరాలు పూర్తి చేయడం జరుగుతుంది.